ఎర్రగా ఎంత బాగుందో కదా చూడటానికి. మంచి పచ్చడి అండి ఇది. కర్డ్ రైస్లోకి, మనకి టిఫిన్స్లోకి, ఇష్టమైతే రైస్లో కూడా తినచ్చు. అదేంటో తెలుసా? పండిన మామిడికాయతో మామిడి అల్లం వేసి పచ్చడి అనమాట. మామిడి అల్లం దోర పండిన మామిడికాయ పచ్చడి. దీనికి కావలసిన పదార్థాలు, మనం రెండు మామిడికాయలు తీసుకున్నాము. పైన పచ్చగానే ఉంటాయి, గట్టిగానే ఉంటాయి, కానీ లోపల పండి ఉంటాయి అన్నమాట. ఒక నూట యాభై గ్రాములు మామిడి అల్లము, ఒక వంద గ్రాములు అల్లము తీసుకున్నాము. ఇది కొలతగా నేనేం వేయట్లేదు, కానీ మామూలుగా సుమారుగా వేస్తున్నాను, ఎందుకంటే మనకి కొలతకి కరెక్ట్గా రాదన్నమాట. ఈ మామిడి అల్లం మామిడికాయ పచ్చళ్ళలో మనం ఎప్పుడైనా సరే ఉప్పులు కారాలు అన్నీ కూడా చాలా తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసుకొని సన్నావాలు ఒక రెండు స్పూన్లు, మనకి ఆవపిండి కూడా తక్కువే పడుతుందండి. ఒక స్పూను మెంతులు, ఒక స్పూను జీలకర్ర, అలాగే ధనియాలు కూడా వేసుకుందాము. జీలకర్ర ధనియాలు మన ఇష్టం, ఎంత ఎక్కువ వేసుకున్నా ఈ అల్లం పచ్చడిలో బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఈ మొత్తం అర కేజీ కొలతగా తీసుకుందాం మనం. మామిడికాయలు రెండు మూడు వందల యాభై గ్రాములు ఉన్నాయి. అల్లము కలిపి మొత్తం కలిపి ఒక ఐదు వందల గ్రాములకు తీసుకున్నాం. ఇదిగోండి, మామిడికాయ కట్ చేస్తే ఈ విధంగా ఉంటుంది అనమాట. కాయ మాత్రం పైకి గట్టిగా ఉంటుంది, గ్రీన్గా ఉంటుంది, లోపల పండి ఉంటుంది. అలాంటి కాయలు తీసుకోవాలి. చాలా పుల్లగా ఉంది. ఇప్పుడు మామిడి అల్లాన్ని అల్లాన్ని అలాగే ఒక అర గ్లాసు సాల్ట్, నేను టాటా సాల్ట్ తీసుకున్నాను, అందులో వేసేసి మంచిగా మిక్సీలో మెత్తగా చేసుకోవాలి. ఇందులోనే మనం మామిడికాయ గుజ్జు కూడా వేసేసి చేసేసుకుందాం. ఎందుకంటే మనకి మామిడికాయ గుజ్జు కొంచెమే ఉంది కాబట్టి ఒక్కసారి రౌండ్కి సరిపోతుంది అనమాట. ఈ మామిడికాయ గుజ్జు అలాగే వెల్లుల్లిపాయలు మొత్తం కూడా మెత్తగా చేసుకున్న తర్వాత మనం ముందుగా వేసి పెట్టుకున్న మామిడి అల్లం అల్లం గుజ్జులో వేసేసి మొత్తం కలుపుకుందామండి. ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను మూడు సంవత్సరాల క్రితం పచ్చి మామిడికాయ అల్లం కలిపి పెట్టాను. అది అభిరామ్ కిచెన్లో ఉంది. మూడు సంవత్సరాలైనా చెక్కు చెదరలేదండి మా ఇంట్లో పచ్చడి. ఇప్పుడు ఇందులో మనం వేయించి పొడి చేసుకున్న జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఆవాలు పొడి మొత్తం వేసేసుకుందాం. మనకి ధనియాలు జీలకర్ర ఎక్కువైనా కానీ టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇబ్బంది పడాల్సిందేం లేదు. మనకి కొలత ప్రకారం కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు, సుమారుగా కూడా వేసుకోవచ్చు. అయితే ఈ మూడు సంవత్సరాల తర్వాత నాకే విసుగు పుట్టి ఒక నాలుగైదు స్పూన్లు ఉంటే పడేసాను అనమాట మొన్ననే. కలర్ అయితే కొంచెం చేంజ్ అయింది, కానీ టేస్ట్ మాత్రం అస్సలు చేంజ్ కాలేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే అభిరామ్ కిచెన్లో మామిడికాయ అల్లం పచ్చడి ఉంది, వాచ్ చేయండి. వీలైతే లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో. ఇప్పుడు మనం ఒక అర గ్లాసు ఉప్పు తీసుకున్నాము, తలగొట్టి కారం ఒక గ్లాస్ తీసుకున్నాము. మొత్తం కలిపి కలిపేసుకున్నాము. కలిపేసుకొని మళ్ళీ దీన్ని ఎక్కడైనా అల్లం ముక్కలు ఎక్కడైనా ఉన్నాయేమో, అలాగే కారం ఉప్పు కలిసే విధంగా మళ్ళీ మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుందాం.
ఇది మళ్ళీ మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకున్న దాన్ని గిన్నెలోనే ఒక పక్కన పెట్టేసుకుందామండి మనం. ఎందుకంటే ఇందు ఈ గిన్నెలోనే మనం పచ్చడి కలుపుకుంటాం అనమాట. ఇందులో బెల్లం వచ్చేసి నేను ఈ పచ్చడికి తగ్గట్టుగా మామూలుగా అయితే అల్లం ఎంత వేసుకుంటామో బెల్లం కూడా అంతే తీసుకోవాలి. ఎక్కువ తక్కువలైనా కూడా మనం తర్వాత కలుపుకోవచ్చు. మన స్వీట్ని బట్టి బెల్లం తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదంతా కూడా మనం సెకండ్ రౌండ్ కూడా వేసేసుకుందాము. మెత్తగా వేసుకోవాలండి, అల్లం పచ్చడి మెత్తగానే ఉండాలి. ఇది పేస్ట్ అంతా కూడా మనం ఏదైతే గిన్నె కలుపుకుంటున్నామో ఆ గిన్నెలోకి తీసేసుకుందాము. ఇది రైస్లోకి తినగలిగితే, అంటే స్వీట్ ఇష్టపడేవాళ్ళు రైస్లో కూడా తినచ్చు. మా అమ్మ అయితే రైస్లోనే తింటుందండి ఎక్కువ. అల్లం పచ్చడి ఆమె అయితే మన మనలాగా టిఫిన్స్లో తిన తినదు, అన్నంలో తింటుంది అనమాట. అట్లా ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉంటే స్వీటు తినచ్చు. ఇందులోనే ఇప్పుడు మనం బెల్లం చూద్దాము. నేను మూడు వందల గ్రాముల బెల్లం తీసుకున్నాను. ఈ బెల్లం అయితే తురమటానికి రాలేదండి, దంచుతుంటే కూడా శుద్ధలు శుద్ధలుగా అంటుకుంటుంది. తీయగా ఉంది, చాలా బాగుంది బెల్లం. నేను ఆ బెల్లాన్ని అట్లనే కలిపేసాను అనమాట. అదిగోండి మీకు గడ్డలు గడ్డలు కనపడుతుంది కదా, ఆ కలిపింది కొంచెం ఆ క్లిప్ మిస్ అయింది. గడ్డలు గడ్డలు అలాగే కలిపాను. మీరు అనుకోవచ్చు ఇంత పెద్ద గడ్డలు వేశారు, బెల్లం గడ్డలు కరుగుతాయా అని. ఖచ్చితంగా కరుగుతాయండి. ఒక టూ డేస్ మీరు పక్కన పెట్టేస్తే మీకు బెల్లం శుభ్రంగా కరిగిపోతుందండి. ఇదిగోండి చూడండి ఎలా ఉందో, బెల్లం కరిగిపోయి మనకి ఎక్కడా కూడా పలుకులు తగలదు అనమాట. ఇప్పుడు మనం ఈ సూపర్ సూపర్ పచ్చడికి అల్లం చట్నీకి తాలింపు వేసుకుందాము. మొదటగా ప్యాన్ తీసుకున్నాము. ప్యాన్లో నేను పల్లి ఆయిల్ ఒక పావు కేజీ పైనే తీసుకున్నానండి. ఎందుకంటే మనకి ఆయిల్ కొంచెం ఉంటేనే బాగుంటుంది. మీకు తాలింపు ఇష్టం లేకపోతే, నేను కొంచెం పచ్చడే కాబట్టి నేను తాలింపు పెడుతున్నాను. ఆవాలు, అలాగే కొంచెం ఆవాలు చిటపటి చిటపట్లాడిన తర్వాత చాయ్ మినపప్పు, అలాగే ఎండుమిరపకాయలు, జీలకర్ర వేసి వేయించుకోవాలండి. మనం జీలకర్ర కూడా కొంచెం బాగానే వేసుకుంటే బాగుంటుంది. జీలకర్ర వాసన ఈ అల్లం పచ్చడికి చాలా రుచినిస్తుంది అనమాట. జీలకర్ర కూడా వేసి వేయించుకుందాము. ఇది కొంచెం వేగాలండి. ఇందులో పెద్దగా తాలింపు అంటే ప్రత్యేకమైన తాలింపు ఏమి ఉండదు. మామూలుగా మనం అన్ని పచ్చళ్ళకు వేసుకునే విధంగానే తాలింపు వేసుకోవాలి. శనగపప్పు అయితే వేయట్లేదండి. ఇది కొంచెం వేగిన తర్వాత మనం ఫ్రెష్ కరివేపాకును కడిగి ఆరబెట్టుకొని మనం ఈ తాలింపులో వేసేసుకోవాలి. ఈ తాలింపును కొంచెం చల్లార్చుకుందామండి. చల్లార్చుకోకపోయినా ఇబ్బంది ఏం లేదు, చల్లార్చుకొని వేసుకుందాం. ఎందుకంటే ప్రతి పచ్చడికి కూడా మనం కారం కలుపుతాం కాబట్టి కారం నల్లగా మారకుండా ఉండాలంటే కొంచెం తాలింపు చల్లార్చుకోవాలి. ఇదిగోండి పచ్చడి చూడండి, మనకి ఎక్కడ కూడా గడ్డలు అనేది ఉండదండి. బెల్లము మామిడికాయ అల్లం వేడికి కరిగిపోతుంది అనమాట. మనం మామిడి అల్లం వేస్తున్నాం కాబట్టి మంచి ఫ్లేవర్తో మంచి పుల్ల టేస్ట్తో చాలా సూపర్గా ఉంటుంది. మామిడికాయ కూడా చాలా పుల్లగా ఉందండి.
చూడటానికి ఎల్లోగా పండినట్టుంది కానీ చాలా పుల్లగా ఉంది. మామిడి అల్లం టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ మిక్స్ మనం ఈ రెండు కలిపి పెట్టుకుంటున్నాం కాబట్టి ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. మామిడి అల్లంతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి మనకు. మామిడికాయ వల్ల కూడా కాల్షియం వస్తుంది మంచిగా. ఇది మనం సంవత్సరం పొడుగుతా పెట్టుకోవచ్చు అండి. ఎన్ని సంవత్సరాల నిల్వ ఉంటుందని నేను చెప్పాను కదా, మూడు సంవత్సరాల పైన కూడా నాకు చెక్కు చెదరలేదు. నేను బయటే పెట్టాను, జాడీలో పెట్టి, చిన్న జాడీలో పెట్టి నాకే విసుకొచ్చి పడేసాను అనమాట. టేస్ట్ ఏం మారదు. మనం బెల్లం వేస్తాం కాబట్టి చెడిపోదండి. మనం బెల్లం ఎంత కావాలంటే మనం తినే స్వీట్ని బట్టి అంత వేసుకోవచ్చు. దీని కొలత అంటే ఏం లేదు. కొలతగా చెప్పాలంటే అర కేజీ పచ్చడి మొత్తానికి నేను మూడు వందల గ్రాములు వేసాను. సరిపోతే కూడా మనం తర్వాత కలుపుకోవచ్చు. బెల్లం గడ్డలు ఎంత పెద్ద గడ్డలు వేసినా మీకు రెండో రోజే కరిగిపోతాయి అన్నమాట. అదేండి, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగు రుచుల్లో మంచి మంచి వీడియోస్ వస్తున్నాయండి, నిలవ పచ్చళ్ళు వస్తున్నాయి, ఒకసారి వాచ్ చేయండి. అలాగే అభిరామ్ కిచెన్లో కూడా మీకు మంచి నిలవ పచ్చళ్ళు ఉన్నాయండి. మీరు ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే కనుక అభిరామ్ కిచెన్లో కూడా మీరు ఒక్కసారి వాచ్ చేయండి. ఇదిగోండి ఎంత బాగుందో చూసారా. అట్లా జిగట జిగట రావాలండి పచ్చడి. ఏ పచ్చడి పెట్టినా జిగట రావాలి. మనం బెల్లం వేసాం కాబట్టి అలాగే ఉంటుంది, కానీ మంచి టేస్ట్గా ఉంది, సూపర్ సూపర్గా ఉంది. మీరు కూడా చేసుకొని ఒకసారి కమెంట్ పెట్టండి. ఇంకొక మంచి వీడియోతో మంచి రెసిపీతో మీ ముందు ఉంటానండి.